చెప్పాలిగా, తెలుసుగా డెలివరీ డేట్ నాకు తెలీదా? రిపోర్ట్లు స్కానింగ్లు తీసిన డాక్టర్లకి తెలీదా? తెలుసు. ఏంటి డెలివరీ డెలివరీ చేశారు. అమ్మ మీ బాబు బతకడు, బతకనప్పుడు ఫ్యామిలీ ప్యాకింగ్ ఎందుకు చేశారు? ఎందుకు చేశారు?
అంటే మీకు సమాచారం ఇవ్వకుండా ఫ్యామిలీ ఫ్యామిలీ ఆపరేషన్ చేశారా?
ఇవ్వలేదు సార్. ఫ్యామిలీ ప్యాక్ కూడా చేశారు, చేసేశారు. ఎందుకు చేశారు? ఇప్పుడు డెలివరీ చేసిన వాళ్ళకి ఆ పిల్లోడు బతుకుతాడా లేదని తెలీదా? తెలుసు కదా. డాక్టర్ ఎందుకు చదివాడు? డాక్టర్ మమ్మల్ని కాపాడడానికే కదా. అలాంటప్పుడు ఎందుకు చంపేశారు? ఇప్పుడు వాళ్ళే చంపేశారు ఆ పిల్లోడు, వాళ్ళే చంపేశారు. ఆ మాత్రం రావాలి బయటికి. ఆ ఉద్యోగం చేయడానికి వీల్లేదు. రెండు సంవత్సరాల క్రితం కూడా నా మేనకోడలు అలాగే చంపేశారు. ఇప్పుడు రావాలి బయటికి, ఇప్పుడు రావాలి.
అమ్మా చెప్పండి అమ్మా, మీరు ఉదయం పెట్రోల్ పోసుకుని చనిపోతాం అని చెప్పేసి అన్నారు.
మీరు
ఏంటమ్మా దానికి అంత కోపం మీకు ఎందుకు వస్తుంది? ఎందుకు అలా?
సార్ మాకు మాత్రం శుక్రవారం మాకు పాపలు వచ్చి ఇక్కడ చూపి మనం ఓపీ రాసి ఇచ్చారు. ఓపీలో మేము వచ్చాం. శుక్రవారం అమ్మాయిని తీసుకొని వస్తే సాయంత్రం నాలుగు గంటలకి పాపని రూముకి తీసుకెళ్తుంటే ఏంటని అడిగాం. డెలివరీకి అన్నారు. ఇప్పుడు డెలివరీ కాదు, వచ్చే నెల అని చెప్పాం. వచ్చే నెల అంటే ఏమే ఎన్నాళ్ళు మోస్తారే కడుపుని అని అన్నారు. వంకరగా మాట్లాడింది. పడ్డాం. మేడం మేము ఒక జత బట్టలతో వచ్చాం, మేము డెలివరీ అని రాలేదు, వచ్చే నెల కదా అంటే మీకు తెలుసా మాకు తెలుసా అని లోనకి తీసుకెళ్ళింది. ఇంటికి వెళ్ళి రెండు జతలు బట్టలు పెట్టుకుని వస్తే బాబు పుట్టాడు అన్నారు. తల్లి పిల్ల బాగున్నారు అన్నారు. అప్పుడు కూడా ఫ్యామిలీ ఆపరేషన్ చేసామని మాకు చెప్పలా. మేము బయట ఉన్నాం. భర్త ఉన్నాడు, అత్తగారు ఉంది, ఆడపడుచుంది, తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు. ఎవరికి చెప్పలేదు. చెప్పకుండా ఫ్యామిలీ ఆపరేషన్ చేశారు. ఎంతవరకు ధర్మం? ఇది ధర్మం కాదు సార్. వీళ్ళు చాలా అన్యాయంగా అక్రమంగా చేస్తున్నారు ఈ హాస్పిటల్లో. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పుట్టేది నలుగురు అయితే చనిపోయేది వంద మంది సంఖ్యలో చనిపోతున్నారు. చనిపోవటం కాదు.